డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి. ఎక్కడ చూసినా కలకలం, ఆనందోత్సాహాలు, పండగ వాతావరణం నెలకొంది. వటపత్రశాయి ఆలయం మామిడాకుల తోరణాలు, పూల గుత్తులు, పూలదండలతో అలంకరించబడింది. ఒక ప్రక్క వేద పనసలు, మరొక ప్రక్క ద్రవిడ వేదం, వేరొక ప్రక్క మంగళవాద్య ఘోష ముప్పిరిగొని అది వైకుంఠమేమోననిపిస్తోంది. అందరి ముఖాల్లోనూ సంతోషం, సంతృప్తి. కోవెలలో వెనుకగానున్న పాకశాలలో నుండి ఆవునేతి సువాసనతో కలిసిన యాలకులు, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాల ఘుమఘుమ వాతావరణాన్ని పరిమళభరితం చేస్తోంది. వంటశాలలో పాయసాన్ని తయారు చేస్తున్న వైష్ణవ స్వాములు ఆ ఘుమఘుమలను ఆస్వాదించకూడదని ముక్కులకి గుడ్డలు కట్టుకొని ఉన్నారు. తయారైన క్షీరాన్నం గుండిగల మీద మూతలు పెట్టి ఒక్కొక్కటిగా గర్భాలయానికి చేర్చుతున్నారు. నలుగురు మొయ్యలేనంత పెద్దవి అవి. అంతలో ఎవరు సంకేతాన్నిచ్చారో గాని ఆలయమంతా నిశ్శబ్దం రాజ్యమేలింది. ఆ ఉత్కంఠభరితమైన నిశ్శబ్దంలో దూరంగా సన్నని ధ్వని. అది రాను రాను పెద్దదై దాన్ని పలుకుతున్న భగవద్ రామానుజుల శిష్య బృందం దృగ్గోచరమైంది. వారు మంద్రస్వరంతో పఠిస్తున్న మంగళాశాసనాలు కర్ణపేయంగా దిక్కులు నిండుతున్నాయి. సన్నాయి మేళం సన్నగా వినిపిస్తోంది. వారి వెనుకగా అలంకరించిన పరదాల పల్లకీలో గోదా రంగనాథుల మూర్తులు ఉన్నాయి. ఆ మెరవణి సమీపించే సమయానికి కోవెలలో కోలాహలం పెరిగింది. శిష్యవర్గం వారిని అదుపులో ఉంచే ప్రయత్నం చేస్తోంది. అందరికీ కుతూహలమే, ఆశ్చర్యమే, అద్భుతమే. ఆ అద్భుతాన్ని దర్శించటానికి అందరూ ఉద్యుక్తులయ్యారు. భగవద్ రామానుజుల రాకని ఒక శిష్యుడు ప్రకటించగానే నిశ్శబ్దమైపోయారు అందరూ. రామానుజులు శిష్యులు అనుసరించి వస్తుండగా పల్లకీ ముందు నడిచి వచ్చారు. ధ్వజస్తంభం ముందు ఆగి వటపత్రశాయికి అక్కడ నుండే సాష్టాంగ దండ ప్రణామం చేసి పల్లకీ ముందు సాగిలపడి మ్రొక్కి గోదారంగనాథుల మూర్తులను శిరస్సుపై ధరించి గర్భగుడిలోనికి తీసుకొని వెళ్ళారు. అక్కడ సిద్ధంగా ఉన్న అలంకరించిన ఆసనం మీద అధివసింపజేశారు శిష్యుల జయఘోషల నడుమ. గోదాదేవికి చేతులు జోడించి నమస్కరించి తన మనోభావాలని నివేదించుకున్నారు.
అమ్మా, నన్ను నీ సోదరుడుగా ఆదరించిన అమృతమయీ, నీవిచ్చిన మాటని నిలబెట్టవలసిన బాధ్యత నీ అనుజుడుగా నాపైన ఉంది. నా మీద ఎంత వాత్సల్యం లేకపోతే ఈ పనిని చేసే భాగ్యం నాకు కల్పించావు. ఆనాడు నీ మార్గళి వ్రతం ఫలిస్తే నేయి తేలుతూ మోచేతి వెంట కారే విధంగా ఆవు పాలతో క్షీరాన్నం నివేదన చేస్తానని మ్రొక్కుకున్నావు కదా. స్వామి నీ వ్రతాన్ని సఫలం చేసి రంగనాథుడితో నీ కళ్యాణాన్ని జరిపించాడు. మరి మ్రొక్కు తీర్చాలి కదా. నీ తండ్రిగారికి ఏమి తెలుసు? విష్ణువేమైనా ఆయన హృదయంలో సంకల్పం కలిగిస్తే తప్ప తనంతట తానుగా ఏమీ సంకల్పించరు కదా. తన జీవితాన్నే స్వామికి కైంకర్యం చేసిన ధన్యులు. నీ మ్రొక్కు తీర్చాలనే ఊహ ఆయనకు కలుగలేదు. ఆ అదృష్టం నాకు కలిగించాలని కాబోలు. అమ్మా, నీవు నీ స్వామి రంగనాథులతో కలిసి వటపత్రశాయికి మ్రొక్కు తీర్చుకోవమ్మా. ఆవు నేతితో వేయించిన బంగారు తీగల బియ్యం తరిపివైన కపిల ధేనువుల పాలలో చక్కగా ఉడికించి ద్రాక్షలు, ముంతమామిడి పప్పు, బాదం పప్పు, సారపప్పు మొదలైన వాటిని చేర్చి యాలకులు, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు మొదలైన సుగంధ ద్రవ్యాలని చేర్చి నలభీములతో సాటి వచ్చే నా శిష్య బృందం నీకోసం సిద్ధం చేశారు. అమ్మా, నీవెంత నివేదన చేస్తానన్నావో తెలియదు కదా. అయినా ఆలస్యమైనందుకు అపరాధ రుసుము కూడా ఉంటుంది కనుక మరింత చేయించాను. స్వామితో కలిసి ఆరగించాలని కదా అమ్మా నీ కోరిక. స్వామికి ఆరగింపు చేస్తున్నాను నీ పక్షాన. ఆయనతో పాటు మీ దంపతి కూడా ఆరగించండి. కొన్ని మాటలు పైకే ఉచ్చరించారు. కొన్ని మాటలు గొంతు దాటి బయటికి రాలేదు. వటపత్రశాయి వంక తిరిగి ఆయనని తన సేవను స్వీకరించమని ప్రార్థించారు. నిత్యార్చన చేసే అర్చక స్వామి వంక తిరిగి కార్యక్రమం జరిపించమని కోరారు. ఆయన అది తనకు భగవంతుడు ప్రసాదించిన అవకాశం అని సంతోషంగా స్వామికి పునఃపూజ, గోదా రంగనాథులకి షోడశోపచార పూజ చేసి వటపత్రశాయికి పది గుండిగల పాయసాన్ని నివేదించారు. నివేదన చేసేపటి ఘంటానాదం విని శిష్యులు హర్షధ్వానాలు చేశారు.
వటపత్రశాయి, గోదారంగనాథుల వదనాలు హారతి వెలుగులో జాజ్వల్యమానంగా వెలిగిపోయాయి. రామానుజుల ముఖంలో సంతృప్తి, బరువు తీరిన తేలికతనం. ఆ క్షీరాన్నాన్ని ప్రసాదంగా వితరణ చేశారు. దాన్ని తీసుకున్న భక్తులు దాని రుచి దివ్యంగా, అపూర్వంగా ఉన్నదని సంతోషించారు. తన బాధ్యతను నిర్వర్తించిన భగవద్ రామానుజులు తేలికైన మనస్సుతో కోవెల తోటలో ఉన్న కొలని ఒడ్డుకు వెళ్ళారు. అక్కడ పొన్న చెట్టు కింద ఉన్న నున్నని రాతి మీద విశ్రమించారు. ఈ పొన్న చెట్టు, ఈ కొలను ఎంత పుణ్యం చేసుకున్నాయో! గోదాదేవి ఇక్కడే కూర్చునేదట, ఈ కొలనులో జలకాలాడేదట. ఈ చెట్టు సమీపంలోనే గోదాదేవిని రంగనాథులు కలుసుకునేవారట. ఇవన్నీ చూడి కొడుత్తమ్మ పూలు కోసిన చెట్లు. ఈ పూల మొక్కలకే విష్ణుచిత్తులు గొప్పులు తవ్వి పాదులు చేసింది. ఈ నేల పెరియాళ్వారు గోదమ్మల పాదధూళితో పునీతమైంది అనుకుంటూ వాటిని ఆప్యాయంగా చూస్తున్నారు. వాటితో ఆయనకు తాదాత్మ్యం కలిగింది. కాలపు పొరలు కరిగిపోయాయి. తాను వాటితో పాటు ఆ కాలంలోకి జారుకున్నారు. స్వస్తి.